అరే, అరే, అరే. దేవుడు దయ, పుష్కరంగా. మార్కెట్ पूरी बर्फ है बटे కుప్ప. Hey guys, welcome to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు మేము ఫైనల్ వెళ్ళబోతున్నాం, నందిపేట నుంచి లక్కంపల్లి గ్రామానికి వెళ్ళబోతున్నాం స్నేక్ Rescue చేయడానికి. ఎండ అయితే మామూలుగా లేదు, విపరీతంగా ఎండ ఉంది. టైము 2:30 అవుతుంది మధ్యాహ్నం. అలా కూడా మేము స్నేక్ Rescue చేయడానికి వెళ్తున్నాము. సో గాయ్స్, చూడండి మా ఎన్ని కష్టాలు, మాకు ఎన్ని కష్టాలు ఉంటాయో. మీరు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, और బెల్ ఐకాన్ కూడా నొక్కండి. మేము ప్రాణాల్ని రిస్క్లో పెట్టుకొని నేను ఎదుటి వారి ప్రాణాలు కాపాడడానికి వెళ్తున్నాను. సో గాయ్స్, చూస్తుండండి.
ఎండ కొడుతున్నది. ఈ టవాల పచ్చిగేసిన, ఈ టవాల అనేది పచ్చిగేసిన. మామూలుగా లేదా స్వామి, ఎండ మామూలుగా లేదా రే. ఆరు, ఆరు, ఆరు. ఎండ, ఎండ, డగటి, డగటి పోతా ఉన్నారు. వస్తున్నా, వస్తున్నా. వాళ్ళు బాగానే కనిపిస్తున్నారు, రమ్మంటున్నారు. రమ్మంటున్నారు, మామూలుగా లేదంట.
गरम, गरम।
चलो, आ, इधर, इधर, इधर। లైట్ आएगी।
నాగంపాము. అబ్బా, నాగంపాము వైట్. హలో, హలో. HDFC. అయితే మేమైతే ఫైనల్ వచ్చేసినాం లక్కంపల్లి గ్రామానికి. ఇగో ఇది డబ్బా నుంచి అటు బయటికి ఎటన్నా పోగిట్టని వీళ్ళు ఏం చేశారంటే ఇగో ఇది కట్టె పెట్టేసి చూడు, ఈడ. కట్టె పెట్టి పాముని దాంట్లో అట్లా ఒత్తి పెట్టేసారు నచ్చిందాక. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో అది బాగా కూల్గా ఉన్నది. సో కావున ఇది వచ్చినట్టున్నది. దాదా, దీంట్లో పట్టుకో, టార్చ్ పట్టు. కల్పన, ఓ నా కల్పన. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
అబ్బో, పడిగ లేపుతున్నది అక్క.
పడుగు చెప్తుంది.
మస్తు అంటున్నది అగో. గిన్నెకి మనిషి కాలు మీద
పైకి పైకి.
అమ్మరు బాబు, మస్తున్నది.
లేవు, లేవు. ఎవరే ఆగం చేయకు, ఆగమంటే అట్లా. అరే టార్చ్ పట్టుకో, టార్చ్ మాండోలు, టార్చ్ ఇటు.
టార్చ్ టార్చ్.
ఊరుకోరే. బాగోరే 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 బాగోరే.
పరిచర్రా.
లోపల లోపల లోపల. సో గాయస్, గోడల మీద ఎట్లా ఎక్కుతున్నా చూడు పాము ఇది. కాదు, ఇది ఆగం చేస్తుంది, ఆగం చేస్తుంది.
లోపల తల కూడా కొట్టాలా?
కొద్దిగా ఆగు, కొద్దిగా ఆగు. ఇది ఆగ చూడు, ఇదిగో.
ఏ, అటే పోనీ, అటే పోనీ, అటే పోనీ.
అట్లా కాదు, ఏం కాదు, ఏం కాదు, టెన్షన్, ఇది ఆగమవుతుంది. నువ్వు లోపల పో కదా. బయట బయట ఆడిపోదాం మాకు. కొద్దిగా. మంచిగా.
మంచిగా మింగింది అది.
అరే అరే అరే.
భయపడరే.
అరే అరే అరే.
భయపడరే, ఎందుకు భయపడుతున్నారు మీరు?
నాగమ్మ.
అరే, గిట్ల ఇగో. ఖతర్నాక్ గిరక. భయపడద్దు. ఇగో, ఇక్కడ ముంగట మంది ఉన్నారు, బెదురుతుంది పాము. అందుకోసమని ప్లేన్కి వెళ్ళి వచ్చింది. ఇగో, మంచిగా బెదురుతుంది. కటోరీలో నీళ్ళు తాగు. కటోరీలా నీళ్ళు తాగు బేటా, తాగు బేటా.
బాటలు ఇయ్యాలే.
బాటిల్ తీయాలా?
అది ఆడ పోయేస్తున్నది దాని మీద.
బాటిల్ తీసుకొస్తాను.
తాగు. మాడి. నువ్వు పొలం పెద్ద పట్టుకొచ్చినావు, కరిస్తే అది.
నా దగ్గర అన్ని వేరే ఐటమ్లే ఉంటాయి.
కూర్చొని ఇంకా.
సుత్తమో వచ్చిన సుత్తమో అక్క.
ఆగు. దేవుడు దయ పుస్తకనగా దారా బాబు లోపలికి. సో ఫ్రెండ్స్ చూసారు కదా నాగుంపాం, ఇది ఇళ్ళలోకి ఎందుకు వచ్చిందంటే బయట వేడికి తట్టుకోలేక మన ఇళ్ళలోకి వస్తుంటుంది. ఇలాంటి వన్యప్రాణులు ప్రవేశిస్తే మీరు దాన్ని చంపడం కరెక్ట్ కాదు. మీ ఇళ్ళలో కనుక ఇలాంటి వన్యప్రాణులు వెళ్తే మాకు ఫోన్ చేయరు, మేము వచ్చి పట్టుకొని దీని యొక్క సురక్షితమైన ప్రాంతంలో మళ్ళీ దూరం తీసుకపోయి రిలీజ్ చేస్తాము. దా బిడ్డ, దా. మూత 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 మూత.
ఉల్టా వస్తుంది.
రండి రండి రండి. అగో, అగో, నీ సైడ్ వస్తున్నది.
మళ్ళీ ఆడికి పోతుంది అది. అట్లా వచ్చిందిగా ఇంట్లోకు.
ఇట్లా వస్తుంది. ఇంట్లోకి ఎట్లా వస్తుంది అంటే పాము ఇట్లనే వస్తుంది.
పన్నదే పోరు చక్క అట్లా పోయేది.
అప్పుడు అట్లా పోయినట్లున్నది.
పట్టుకో పట్టుకో పట్టుకో, మళ్ళీ పోతుంది, మళ్ళీ ఆడికే పోతుంది.
అందుకే తన చూపిస్తున్నాడు అట్లనే పోయినట్లున్నది.
అది ఆడికే పోతుంది. చూపిస్తున్నాడు.
గిట్లా చూపిస్తా, గిట్లా వస్తుంది, గిట్లా వస్తుంది. మనుషులు ఉన్నారు లేదు చూసుకుంటుంది ఫస్ట్. ఉన్నారా అంటారు. లోపల ఉన్నామంటే వెళ్ళిపోతుంది, గిట్లా వెళ్ళిపోతుంది. ఉన్నామంటే బయటికి వెళ్ళిపోతుంది. ఎవరు లేరు అంటే లోపలికి రా అంటే వస్తుంది, గిట్లా వస్తుంది.
ఫోన్ వచ్చిందా మనకు శ్రీకాంత్? వచ్చిందా ఫోన్?
ఫోన్ వచ్చింది నాకు.
మన వాడు ముందే మిగతా
ఇట్లా వస్తుంది లోపలకా.
దాని.
అమరావతి అక్క మీద
అరే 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 పోరా లోపల పోరా. పో.
మన మొక్కున్నదా నాగవ్వది?
మొక్కలేదు.
ఈ ఆ నాగమ్మకు మొక్కకుండా ఈ నాగమ్మకు ఉన్న మొక్కు మన ఈ నాగమ్మ
గబా
ఏడు తిరిగి నాగవ్వాలి.
లేడు వచ్చా వచ్చా.
పోసుకో పోసుకో తాగు.
లేవు చాలా
లక్కంపల్లికి బోర్డు కమానా కమాన్
ఇదే ఇదే
లక్కంపల్లికి కమాన్ వైర్ కట్టి పడేవు.
మనమే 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 మనమే.
ఎక్కడికి వెళ్ళరా దుకాణం వెళ్ళరా.
ఇట్లా ఫోన్ చూసే పట్టుకుపోయింది. అప్పుడు కొన్ని మొత్తుకున్నాను కూడా ఫోన్ చేయబుద్ధి.
పోపు ఇంకా కరవలేదు.
కారలేదు పన్న నేను అబ్బ నిద్రంటింది, ఇదంతా తిరిగినట్టున్నది. బాటిలోని కింద పడగొట్టేసింది నీళ్ళ డబ్బా కాడ. అంటే రూమ్లోకి పోయింది. ఇవ్వ అసలు ఆమె కళ్ళలో పడ్డది. కళ్ళలో పడ్డది అంటే ఇవ్వ కట్టె కట్టే ఊరికంటే ఇట్లా లేపింది, పరిగ లేపింది. ఇవాళ మీదకి ఎక్కుతుంది అన్నట్టు భయం పట్టింది. అన్నీ నిలబడ్డా.
మీ ఇంట్లో వాళ్ళు ఉంటారా మరి మగోళ్ళు?
నా కొడుకు వేరే పని వెళ్ళిపోయింది.
గట్లా మా ఆయన చనిపోయింది.
అయ్యో, జ్ఞాన చనిపోయిందా?
బావ బాబు చిన్నగా ఉంటాడు.
మీదే కదా ఓన్ ఇల్లు?
మా ఆయన ఏమనుకోక జర కాలు
అద్దు కాలు మొక్కడద్దు. Thanks.
దండం పెడతా.
ఎందుకు ఏడుస్తున్నావు?
మరి నేను ఒక్కదాన్ని ఉన్నాను. నా బాబు చిన్నగా ఉన్నాడు. నేను ఉండి ఎట్లా ఏదో నా కండల వాడొచ్చా మీకు చెప్పింది.
ఏడవద్దు.
10 మందికి ఫోన్ చేసి
నేను నీ కొడుకు లాంటి, అర్థమైందా? నేను నీ కొడుకు లాంటి.
కాపాడిన
అమ్మ 500 రూపాయలు ఇస్తుంది. నేను ఇంత ఎండలో వచ్చిన రిస్క్ తీసుకున్నా. యాక్చువల్లీ తీసుకోవద్దు, కానీ కాకపోతే నా పెట్రోల్ ఛార్జెస్, సర్వీస్ ఛార్జెస్ కదా, కావున అమ్మ ప్రేమతో ఇస్తుంది. బలవంతం ఏం లేదు కదమ్మా, ఇష్టంతో ఇస్తున్నావు.
నా ఇష్టంతో ఇస్తాను, ఇష్టంతో ఇస్తాను,
नहीं है बेटा, मार उसकी बात
నువ్వు నాకు ఇచ్చినావు, ఇవే పైసలు నేను నీకు ఇచ్చేస్తే,
हाँ, वो क्या बात बेटा?
నువ్వు నాకు ఇచ్చేసినావు. నేను కష్టపడ్డా
నా ఇష్టపూర్వంగా ఇస్తున్నా.
అమ్మ, నువ్వు చెప్పింది నువ్వు ఇష్టపూర్వకంగా నాకు ఇచ్చినావు, నువ్వు నాకు ఇచ్చినావు, కష్టం చేసినావు, నీ అమ్మ దగ్గర తీసుకున్నా.
నాకు కన్న గాండ్రం
నా ఇష్టపూర్వకంగా నేను నీకు 500 రూపాయలు ఇస్తున్నా,
वैसा कैसा होता बेटा?
తీసుకో.
वो बात नहीं होती बाबा।
లే తీసుకోమ్మా, తీసుకోమ్మా.
ना नहीं हो बेटा, नहीं हो बाबा, ले आओ,
అమ్మ తీసుకుంటా లేదు. ఉండు ఉండు ఉండు. ఎందుకు అద్దా?
ले आओ, ले आओ, ले आओ बाबा।
ఏదో అది
ఓకే ఫ్రెండ్స్, ఇగో అమ్మ లాంటి వాళ్ళు కూడా ఉండాలా నిజంగా. ఎంత గ్రేట్ అంటే చూడండి, నేను నాకు డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా నేను మళ్ళీ అమ్మకు రిటర్న్ ఇస్తున్నా సరే, కానీ అమ్మ తీసుకుంటలేదు.
మరి
ఎందుకంటే నా కష్టాన్ని అర్థం చేసుకున్నది. టైంకి వచ్చినావు, నా ప్రాణాలు కాపాడినావు, అదే సంతోషం,
बाबा అయ్యా
అంతే అంతే
అంతేగా.
అది వన్నది ఆ కుట్ల వాటికే उन्हें क्या होती एक ही बेटा छोटे जब मदद मार गया उसका ये 10 10।
అంతే ఏం లేదు.
కుడితే ఏముంది, పరిస్థితిగా విషాదకరం అయిపోతుండే.
అదే నా చిల్లవారి బాధ అవుతుంది అన్న.
ఓకే ఓకే అమ్మా, వెళ్తామారా? ఓకే, ఆశీర్వాదించమ్మా ఎప్పుడు.
సంతోషంగా.
Thank you అమ్మా, thank you. Okay right.